అక్కడ లాస్ట్ కూర్చోండి, లాస్ట్ నీడకోండి, మీరు తప్పుకుని తీసుకోండి.
అట్లే ఉండండి అమ్మ, ఒక నిమిషం ఆగండి అట్లా.
కూర్చోండి, కూర్చోమ్మా, కూర్చో, కూర్చోమ్మా.
నిలబడి అట్లా ఇంకా ఎంతసేపు అట్లా గ్రూప్ ఫోటో తీసుకుంటాం కొద్దిగా ఎన్నుకుంటాడు అట్లా అట్లా నిలబడండి అట్లాగే.
కూర్చో.
ఇట్లా రమ్మ ముందరకు.
ఇలా.
ఇట్లా రా ముందరకు సార్ దగ్గర.
ఏ తల్లి, ఏం పేరు? నెక్స్ట్ టైం కనిపిస్తే 10 కేజీలు పెరిగి అలా ఉన్నాయి. ఆరోగ్యంగా ఉంటేనే కదా చదువు. ఇదిగో మీ అంకుల్ వాళ్ళ బాబు కూడా ఇప్పుడు హౌస్ సర్జన్ డాక్టర్ వరంగల్లో. ఏం తల్లి చదువుకుండా ఆయన ర్యాంక్ తెచ్చిండు.
దా, మేడం దగ్గర సార్, మేడం దగ్గర సార్ దగ్గర సార్ దగ్గర.
అప్ప మేడం దగ్గర బాగుంది మా బ్లాంకెట్స్ చాలా బాగున్నాయా? ఇస్తే మంచిదే ఇవ్వాలని మా కోరిక. అందరూ 1 రూపాయలు కొంటారు అని చెప్తారు, కానీ నేను ఒప్పుకోను.
చలికి చాలా వెచ్చగా ఉంది. ముందుకు రా.
మీరు చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా? మీ అందరికీ నోట్బుక్స్ ఇచ్చి ఉన్నాయి కదా. స్వామీజీ ఇచ్చారు. నేను మన ఇంట్లో ఉంటాడు ఆయన వచ్చి ఎప్పుడు 1,00,000 నోట్బుక్స్ పంచుతాము ఎప్పటికి మహబూబ్నగర్లో. ఎంత మీరు ఇంకా ఉన్నారు కదమ్మా, 30 తెచ్చినాం మనం.
ఇప్పుడు మా శేఖర్ చెప్పాడు కదమ్మా, మనది కూడా ఒక అనాథాశ్రమం ఎలా ఉందనేది. అక్కడ 126 మంది పిల్లలు ఉన్నారు. ఎంతమంది? వాళ్ళు 2 ఏళ్ల వయసు అప్పుడు, 3 ఏళ్ల వయసు అప్పుడు మా దగ్గర వచ్చిన పిల్లలు ఇప్పుడు డిగ్రీలు చేస్తున్నారు, ఇంజనీరింగ్ చేస్తున్నారు, జిఎం కోర్స్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత చదివితే అంతకు వాళ్ళందరినీ చదివిస్తున్నాం. మీరు ఎప్పుడైనా ఎక్స్కర్షన్ కింద మేము మేడం తీసుకెళ్ళేటప్పుడు అక్కడ దారిలాగి మేడం చూసిందంటే నాకు తెలియదు హాస్టల్
మీరు ఉన్నారు సార్ ఆ రోజు.
ఉందా నా తల్లి? సరే సరే. మేడం గారు చూశారమ్మా హాస్టల్ కూడా చూసిన తర్వాత అడిగారన్నమాట, ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పడమ్మా, మీరు కూడా హాస్టల్ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మా పిల్లలు ఎలా ఉంటే సార్ ఇక్కడ ఇళ్ళలో కూడా ఎంత బాగా చూసుకోరు అంత బాగా చూస్తున్నారు, చాలా thanks అని చెప్పింది. ఇప్పుడే శేఖర్ చెప్పినట్టు మన రెడ్ క్రాస్ సంస్థ నుంచి నలుగురు అమ్మాయిల్ని ఏం చదివిస్తున్నాం?
MBBS doctor.
MBBS డాక్టర్గా ఏం చదివిస్తున్నాం? ఎందుకని? వాళ్ళు బాగా ర్యాంకులు తీసుకొచ్చినందుకు. ఎట్లాంటి ర్యాంకులు? గోపిక అనే పాప ఫస్ట్ పాప, వాళ్ళ ఫాదరు పెరాలిస్ పేషెంట్, మదర్ రొట్టెలు చేస్తారు, ఇల్లు లేదు, ఒక షెడ్లో ఉంటారు. ఆ పాపకి ఎన్ని మార్కులు వచ్చిందో తెలుసా తల్లి? ఇండియాలో 98.9. ఎన్ని? మామూలు ర్యాంక్ కాదు, అట్లా చదివే పిల్లలు కావాలి. ఆల్ ఇండియాకి 98 పాయింట్ తెస్తే అక్కడ సిమ్స్లో ఆ పాపకు సీట్ వస్తే అక్కడ వద్దమ్మా, వాళ్ళ ఫాదర్ పేషెంట్ కాబట్టి గాంధీ మెడికల్ కాలేజీలో ఇప్పుడు ఫైనల్ ఇయర్ అమ్మాయి. ఎప్పుడైనా సెలవుకి వచ్చి చెప్పు, మీ దగ్గర తీసుకొస్తాను, తీసుకోవాలా వద్దా? అలాంటి పిల్లలు. ఇంకొక పాప హరిత అని మన కప్పటి అనే విలేజ్ నుంచి, వాళ్ళ ఫాదర్ మదర్ కూడా డైలీ లేబర్, ఒక చిన్న కవేల ఇల్లు. ఆ పాప కూడా తెలంగాణలో 646 ర్యాంక్ తెస్తే ఆ పాపకు కాకతీయ మెడికల్ కాలేజీలో వచ్చింది. ఎక్కడ? వరంగల్లో. ఇంకొక పాప ఊర్మిళ, అలంపూర్ టెంపుల్ చూసారా ఎప్పుడైనా? చూడలా. అలంపూర్ టెంపుల్ రోడ్డు పైన చిన్న హోటల్స్ ఉంటాయన్నమాట. అదే ఇల్లు, అదే హోటల్, ఫాదర్ మదర్ అమ్మాయి. ఆ అమ్మాయి కూడా ఇప్పుడు ఎస్ఎస్లో చేస్తూ ఉంది. ఇంకో పాప మీ కోడూరు దగ్గర, ఇంకా కొద్ది ముందర కదా కోడూరు, ఒక మేస్త్రి కూతురు. ఇప్పుడు ఆ పాప థర్డ్ ఇయర్ నల్గొండలో. అట్లా మీలో ఎవరు చదువుకున్నా కూడా మేము వెంబడి మేము ఉంటాం. ఎంతమంది చదువుతారు చెప్పండి? చేయి సగం ఎత్తకూడదు, ధైర్యంగా ఎత్తాలా. అంతమంది డాక్టర్లు అవుతారా, ఇంజనీర్లు అయితే చెప్పండి, ఏది అవుతారో నీ ఇష్టం. ఏం తల్లి ర్యాంక్ తేవాలా? ఓకేనా? Thank you. మన కొద్దిగా
నువ్వు కూర్చో బెస్ట్.
డ్రెస్ ఇగో ఇగో ఏమా వీళ్ళని ఇగో వీళ్ళందరూ నువ్వు నేను ముందర తీసుకో. అవి ఉండని ఉండని వీళ్ళు వెనక ఉన్నారు కదా, ఈ పాపను తీసుకో.
అమ్మా ఇగో ఈ లైన్ కొద్ది అక్కడ మంది అవతల పండి అక్కడ లాస్ట్ అక్కడ ఇక్కడ
వీళ్ళ
రండి, రండి.
అక్కడ రమ్మ, ఇక్కడ
వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఓకే.
ఇట్లా వెనక్కి
ఆ పాప లేని పాప వెనక్కి రా తల్లి, మాకు అడ్డమవుతుంది.
ఇక్కడ రమ్మను, వెనక్కి వెనక్కి కూర్చో, వెనక నిలబడిపో.
ఎడొకటి కూర్చోమను. బ్లాక్ వేసిన వాళ్ళు కొద్దిగా తల్లి
బేబీ బేబీ నువ్వు అక్కడ రండి, మీరు ఇక్కడ బ్లాంకెట్స్ ఉన్న వాళ్ళు ఇక్కడ రండి, నువ్వు ఇక్కడ
బ్లాక్ ఉన్న పాప రావాలి అట్లా.
నీ ఇక్కడ పో, నీ ఇక్కడ పో.
రైట్.
ఇంకో ఈ పాపను అక్కడ ఇక్కడ అక్కడ రమ్మను. ఓమ్మా మీరిద్దరు ఇక్కడ రండి, వెనక్కి రండి.
మీరు కొద్దిగా వెనక్కి రండి, సీరియల్ రండి, కొద్దిగా సీరియల్ రండి, కొద్దిగా వెనక్కి ఇంకా వెనక్కి రండి.
ఆ పాపను కూడా ఎక్కించు.
నువ్వు వాటి రైట్ సైడ్ రా.